Mahesh Babu, N T R, Ram Charan, Bunny, Naga Chaitanya వంటి స్టార్ హీరోస్తో జోడీ కట్టిన రకుల్ జోరు తగ్గింది. ప్రస్తుతం టాలీవుడ్లో రష్మిక హవా నడుస్తూ ఉండడంతో పూర్వ వైభవాన్ని అందుకునేందుకు హాట్ డోస్ పెంచింది రకుల్. వేసవి తాపమో, అందాలు ఆరబోయాలన్న ఆరాటమో తెలియదు కానీ సమ్మర్లో సెగలు రప్పించే ఫొటోస్ని వదిలింది రకుల్ ప్రీత్ సింగ్. ఇంతకు ముందు వరకు రకుల్ అందాల ప్రదర్శన ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్న మాదిరిగా మితిమీరి అందాలను ఆరబోసింది. యథ అందాలతో కవ్విస్తూ కైపెక్కించే చూపులతో రకుల్ కాకరేపే ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పటికైనా ఈమె కెరియర్ ఊపందుకుంటుందేమో చూడాలి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.